దొంగ ఓటుపై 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 పదహారు ఒక ఇంట్లో పదహారు దొంగ ఓట్లు. ఇవన్నీ దొంగ ఓట్లు అండి. ఈ తిరుపతిలో చూడండి ఎన్ని ఓట్లు చూడండి, ఇవన్నీ ఓట్లే చూడండి, ఇవన్నీ ఓట్లు చూడండి, ఇవన్నీ ఎంత దారుణం అండి ఇది. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది ఓటు హక్కు అనేది ఎంత కీలకం. ఈ దేశ రాష్ట్ర భవిష్యత్తులో మంచి నాయకుడిని ఎన్నుకోవాలంటే ఓటు హక్కు ఉండాలి. ఆ ఓటు హక్కు దొంగ దొంగ ఓటు అయితే ఈ రాష్ట్రంలో దొంగలు పరిపాలిస్తున్నారు. మొత్తం దొంగమయం అయిపోయింది. ఏందండి చూడండి, ఈ ఓటర్లు చూడండి, ఇవన్నీ ఏంటి? ఇవన్నీ దొంగ ఓట్లు. ఎన్ని ఓట్లు చూడండి, ఎన్ని ఓట్లు ఎక్కించారు చూడండి, ఎన్ని ఓట్లు ఎక్కించారు చూడండి. ఎంత దారుణం ఇది, ఎంత దారుణం ఇది.
మొత్తం చూపించు ఒకసారి.
అంత దొంగ ఓట్లమయం. తిరుపతి అంటే వెంకటేశ్వర స్వామి గుర్తొచ్చేవారు. ఈ రోజు తిరుపతి అంటే దొంగ ఓట్లు గుర్తొస్తున్నాయి. ఈయన కార్పొరేటర్ గా నిలబడ్డారు. కార్పొరేటర్ గా నిలబడితే ఈ దాంట్లో దొంగ ఓట్లు బెదిరించారు, బాక్సులు మార్చేశారు. ఈ రోజు వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా బూతులు కాడ ఫైట్ చేస్తున్నారు. అయ్యా దొంగ ఓట్లు దొంగ ఓట్లు దొంగ ఓట్లు అంటే ఆ రోజు ఎలక్షన్ కమిషన్ గారు ఒక్కరు కూడా పట్టించుకోలే పట్టించుకోలే. మేము కంప్లైంట్ చేస్తే తీసుకునే నాదులు లేడు, నాదులు లేడు. ఈ రోజు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ స్పందించింది. ఓకే, పాత్రదారులోకి సూత్రధారులు ఎవరు? ఎవరింట్లో ఎవరింట్లో ఆ దొంగ ఓట్లన్నీ ఎక్కించారు? ఎవరింట్లో దొంగ ఓట్లు ఎపిక్ నెంబర్ని మార్చేశారు? వాళ్ళ మీద చర్యలు ఏంటి? విఎల్ఆర్ కళ్యాణ మండపంలో దొంగ ఓటు సభ్యులందరూ అక్కడ ఉంటే ఆ కళ్యాణ మండపం మీద చర్యలు లేవు. వేలాది మంది బస్సులు వచ్చారు, వేలాదిగా బస్సులో తరలించారు. వాళ్ళ ఒక్కరి మీద కేసు అయిందా? కేసు అయిందా? కేసు అయిందా? నామమాత్రంగా దూత చర్యలతో ఈ ఎలక్షన్ కమిషనర్ గారు, ఎలక్షన్ కమిషనర్ గారు మీకు దండం పెడుతున్నాం. చంద్రగిరి తిరుపతిలో దొంగ ఓట్లు అయిపోయింది. మొత్తం చర్యలు చేపట్టాలి, ప్రతి బూత్ ఎంక్వైరీ చేయాలి. మీరు చూడండి, మీరు చూడండి దొంగ ఓట్లు చూడండి. వీళ్ళు ప్రూఫ్ ప్రూఫ్ అండి ఇది, ఇది ప్రూఫ్, ఇది ఆధారం. మేమేమో ఊరికే చెప్పడం లేదు, ఇది ఆధారం, ఇదే ఆధారం. కార్డు చూడండి, ఈ కార్డు ఈ కార్డు సభ్యులు ఎవరు? ఈ కార్డు ఎట్టొచ్చింది? ఈ కార్డు ఎట్టొచ్చింది?
ఏ లాగిన్ ద్వారా ఈ కార్డు వచ్చింది చెప్పాలి. ఎలక్షన్ కమిషన్ గారు స్పందించాలి. ఎలక్షన్ కమిషన్ గారు స్పందించాలి. చూడండి, కుప్పలు కుప్పలుగా, కుప్పలు కుప్పలుగా, ఇవన్నీ కుప్పలు కుప్పలుగా, కుప్పలు కుప్పలుగా దొంగ ఓట్లండి. టిఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత ఆధ్వర్యంలో తిరుపతిలో కోకొల్లలుగా దొంగ ఓట్లున్నాయి. చంద్రగిరి నియోజకవర్గంలో లక్ష ఓట్ల పైన దొంగ ఓట్లు ఎక్కించారు. మొన్న ఎంపీ బై ఎలక్షన్ లో తిరుపతిలో ముప్పై ఐదు వేల పైన దొంగ ఓట్లు నమోదయ్యాయి. కాళహస్తిలో గాని, సత్యవేడులో గాని, వెంకటగిరిలో గాని, సూళ్లూరుపేటలో గాని, గూడూరులో గాని, సర్వేపల్లిలో గాని కొన్ని వేల ఓట్లు ఎక్కించుకున్నారు. కొన్ని వేల ఓట్లు దొంగ ఓట్లు వేయించారు. ఈ గురుమూర్తి గారు ఎంపీగా గెలిచారని చెప్పి ప్రకటించారు. మేము ఆ రోజు ఆర్తనాదాలు చేశాం, రోడ్డు మీదకి వచ్చాం. మీరంతా మీడియా అంతా చూపించింది. పిఎల్ఆర్ గ్రాండ్ లో ఏదైతే వాళ్ళ కళ్యాణ మండపం ఉందో, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కళ్యాణ మండపంలో దొంగ ఓట్ల కార్డులు పంపిణీ చేస్తారు. దొంగ ఓట్లందరినీ అక్కడికి దించారు, వేలాది మందిగా తరలించారని చెప్పి అక్కడికి వెళ్తే పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేశారు. తిరుపతిలో దొంగ ఓట్లు మయమైపోయింది, చంద్రగిరిలో దొంగ ఓట్లు మయమైపోయింది. బై ఎలక్షన్ లో దొంగ ఓట్లు వేసుకుని గెలిచారు. అదే విధంగా ఈ జనరల్ ఎలక్షన్ లో కూడా దొంగ ఓట్లు వేసుకుని గెలవాలని చూస్తున్నారు. దయచేసి ఎలక్షన్ కమిషన్ గారిని మేము ప్రాధేయపడుతున్నాం. తిరుపతిలో స్వామి వారిని కూడా వాడుకుంటున్నారు. స్వామి వారి పేరుతో వచ్చి ఓట్లు నమోదు చేసుకునే పరిస్థితి ఈ రోజు ఈ తిరుపతిలో నెలకొంది. వెంటనే వాటి మీద సమగ్ర విచారణ చేపట్టాలి. నెక్స్ట్ జనరల్ ఎలక్షన్ లో ఈ ఓటర్ లిస్టు వెంటనే ప్రకటించద్దండి. దొంగ ఓట్లని పూర్తిగా సమగ్ర విచారణ చేపట్టిన తర్వాతే కొత్త ఓటర్ లిస్టును ప్రకటించండి. అంతవరకు ఈ ఓటర్ లిస్టు ప్రకటించద్దండి. మేము ఆధారాలతో కూడా మీకు ఇస్తున్నాం. ఎక్కడ ఎవరైతే పాల్పడినారో, ఎక్కడెక్కడైతే దొంగ ఓట్లకు ఎక్కించారో వాళ్ళందరి మీద చర్యలు చేపట్టాలి. అదేవిధంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళన్ని ఓట్లు ఎక్కించాలని చెప్పి ఈ రోజు మేము తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇవన్నీ దొంగ ఓట్లు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. తిరుపతిలో కుప్పలు కుప్పలుగా ఉన్నాయి దొంగ ఓట్లు. వీటన్నిటి మీద వెంటనే చర్యలు చేపట్టాలి. ఒక్కొక్క ఇంట్లో పదహైదు ఓట్లు, పదహారు ఓట్లు, తొంభై ఓట్లు, వంద ఓట్లు ఇలా ఉన్నాయి. వీటన్నిటి మీద విచారణ చేపట్టేంత వరకు మేము యువకులుగా, విద్యార్థులుగా, భావి తరాల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం మా పోరాటం కొనసాగుతుంది.